నిన్న కాక మొన్న చలంచర్ల విజయరెడ్డి ఘటన కావలిలో హల్చల్ చేసింది. ఒక్కసారిగా కావలిలో భయభ్రాంతులకు గురి చేసింది. ఆ ఘటన మరొక ముందే కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరుడైన ఈతముక్కల చందు యూత్ మరో ఘటనకు పాల్పడ్డారు. ఆ ఘటన ఏంటో ఇప్పుడు చూద్దాం.
కావలి పట్టణంలోని జెడ్పీ హైస్కూల్ సమీపంలోని మాలపాలెంకు దగ్గరగా ఓ చిన్న షాపులో దళితులపైన కత్తులు, కర్రలతో యువకులపై వైసీపీకి చెందిన చోటా నాయకుల దాడి చేశారు. దాడిలో గాయపడిన వారు కావలి స్థానిక మాలపాలెంకు చెందిన సాయి చరణ్, సంతోష్గా గుర్తించారు. సాయి చరణ్కు మెడపై కత్తి గాయం, రాడ్డుతో కొట్టడంతో తల పగిలింది. దాడికి పాల్పడిన వారిలో చైతన్య సాయి, పవన్ తదితరులు ఉన్నట్లు గుర్తించారు. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనుచరుల వల్ల ఆయనకు చెడ్డ పేరు వస్తుందని, అవి సర్దిద్దుకోవాలని ప్రజలు అనుకుంటున్నారు.
అన్న ఇదంతా జరుగుతుంది. చందు ఈత ముక్కలు చందు ఉన్నారు కదా, వాళ్ళ చందు అనే యూత్ ఒకటి పెట్టారన్న. వీళ్ళు యూత్ లో ఎవరెవరు ఫోటోలు పెడతారో వాళ్ళు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకెళ్తున్నారన్న. అంటే మా వాళ్ళు పెద్దవాళ్ళ ఫోటోలు పెట్టారు, వాళ్ళు ఎవరు దొరకలేక నేను గ్రౌండ్ కాడ నా ఫ్రెండ్ సంతోష్ ఉన్నాడు, అతనికి కూడా కుట్లు పడ్డాయి చెవులు కాడ. అతనికి నేను అతను రోజు ఫ్రీ ఫైర్ ఆడుకుంటాం. ఫ్రీ ఫైర్ ఆడుకునే దానికి వెళ్తే చైతు అనే వ్యక్తి నలభై మందిని వేసుకొచ్చి కత్తితో రాడ్లతో రాయలతో అన్న. రాయలు నాకు తగలలేదు, కత్తితో ఇక్కడ ఇక్కడ ఇట్ట అన్నాడన్న,
అది కూడా కాకుండా మాల కొడుకుని మొత్తాన్ని చంపాలని అన్నాడు.
కత్తితో ఇక్కడ పొడిచాడన్న, రాడ్ తీసుకొని తల ఇక్కడ పగల కొట్టాడన్న. వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళు తాగే చేద్దామని చెప్పి వచ్చారన్న. నాకు తెలియలేక నేను మా ఫ్రెండ్ వాళ్ళ షాప్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్రిడ్జ్ లోపల ఫ్రిడ్జ్ అవతలకి వెళ్ళి దాంకుంటే అవినాషు, యశ్వంత్, జమ్ము శ్రీనివాసులు, షారు, చైతు, మెయిన్ లీడర్ చైతు అన్న. చైతు తీసుకొచ్చి వీళ్ళందరూ చర్చ చేపిస్తున్నాడు అన్న. ఏమి లేదు, చైతు ఒక యూత్ అనే లీడర్ వాట్సాప్లో ఒక యూత్ పెట్టాడు. చైతు తీసుకొచ్చి రే ఇటు ఫోటో పెట్టాను, రేపు అనేవాడు రేపు అనేవాడు వాడు ఉండకూడదు అని చెప్పి చేపిస్తున్నాడు అన్న. అంతే, ఏమి లేదు.
రేపు కొడితే తగలని తగిలితే చచ్చిపోతే అప్పుడు బాధ్యత ఎవరు తీసుకుంటారు సార్?
వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయన్న. మా తప్పు లేకుండా మేము అసలు మా తప్పే లేదన్న. వాయిస్ రికార్డులు కూడా ఉన్నాయి. ఏంది రే మీరు ఆడున్నారు, ఏం ఏందిరా కొడతారా రండి, మేము మీరు మేమేం అనలేదన్న. గ్రౌండ్ కాడ ఫ్రీ ఫైర్ ఆడుకుంటా ఉన్నాం, రండి, మేమేం చేయలేదు, మేము మాట్లాడదానికి పిలిచాము. వాళ్ళు వచ్చారన్న నలభై మంది. ఫస్ట్ చైతు నేసుకొచ్చే వచ్చారన్న. చైతు ఫస్ట్ చైతు నేసుకొచ్చి వచ్చారన్న. చైతు నేసుకొచ్చి నలభై మందిని వచ్చి తీసుకొచ్చి నేను ఒక్కనే ఉన్నా. నేను నా ఫ్రెండ్ సంతోష్, అబ్బాయికి చెవు కాడ కుట్లు పడ్డాయి, మూడు కుట్లు పడ్డాయి. అతను వేసుకొచ్చి చేయను కూడా చేయలేకపోయాను. తర్వాత మా నాన్న మా అమ్మకు ఫోన్ చేశాను. వాళ్ళుండి ఫస్ట్ ఆడకు పారా కుట్లు వేయించుకుందాం పారా అన్నారు. తర్వాత నేను ఇక్కడికి వచ్చా.
నేను వాళ్ళ వాళ్ళ మొహాలు నేను చూసినప్పుడు ఎప్పుడు నాకు తెలీదు, వాళ్ళు నాకు ఎవరో కూడా తెలియదు, నేను ఎవరో వాళ్ళు కూడా తెలియదు.
తెలిసిన వాళ్ళు నలుగురు నాకు తెలుసు అంటే మిగతా వాళ్ళు ఎవరో తెలియదు.
అంటే.
జెడ్పీ స్కూల్ గ్రౌండ్ పక్కన వాళ్ళ ఆ షాప్లో ఉన్నాం అంకుల్ మేము. వాళ్ళు ఎవరో తెలియదు, నలభై ఐదు మంది బండ్ల పైన వచ్చేసారు.
ఉమ్.
ఆ చేతు అన్న అన్న వాళ్ళు ఆ అబ్బాయి లోపల ఉండాడు గ్రౌండ్లో. ఆ అన్న ఆ అబ్బాయిని లోపలికి తీసుకుని వచ్చి షాప్లో కూర్చోబెట్టి అబ్బాయిని కొట్టి, అన్న ఇక్కడ కొట్టుకోబాకండి అన్న అన్నందుకు షాప్లో థమ్స్అప్లు సిగరెట్ పెట్టలు అన్నీ కింద పడేసి తొక్కేసి ఎట్టంటే అటు చేసి వెళ్ళిపోయారు సార్. ఇంకా నన్ను కొట్టుకొని ఒక పది మంది కొట్టుకొని కొట్టారు సార్ నన్ను షాప్ కాడ.
ఉమ్.
మీరు కొట్టుకోబాకండి అందుకు
దేంతో కొట్టారు నిన్ను?
కత్తితోటి రాడుతోటి కర్రతోటి సార్.
నిజంగా వాడితో కొట్టారా చెప్తున్నావా?
నిజంగా సార్, ఇదిగోండి సార్, కత్తితోటి కొట్టినప్పుడు ఇక్కడ తెగింది చెవు కాడ, రాడ్లతోటి కొట్టినప్పుడు ఇదిగో చెయ్యి నరం వాసిపోయింది ఈడ.
ఉమ్.
ఈ పైన కొట్టారు.
ఎవరెవరు కొట్టారు నిన్ను?
ఏ చాలా మంది కొట్టారు సార్, తెలియదు అట్లా.
ఉమ్.
ఒక నలుగురు అయితే తెలుసు సార్.
ఉమ్.
చేతు,
ఉమ్.
ఇంకో సాయి, పవను, ముగ్గురు సాయిలు సార్ మొత్తం, ఇద్దరు పవను, వీళ్ళు కొట్టారు సార్ నన్ను.
ఉమ్.
మిగతా వాళ్ళ పేరు తెలియదు. కొట్టేసి ఇంక బండ్లు వేసుకొని ఆ చేతు అన్న వెళ్ళిపోండి అనగానే వెళ్ళిపోయారు మిగతా వాళ్ళంతా.
ఎందుకు కొట్టారు మిమ్మల్ని?
ఏమో సార్, నా ఆ అబ్బాయి పేరు ఏమో నాకు తెలియదు. ఆ అబ్బాయి మా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. ఆ అబ్బాయిని ఆ అబ్బాయిని కొట్టి నన్ను కొట్టారు. ఈ షాప్ కాడ కొట్టుకోబాకండి నన్ను.
అంగడి వద్దే, అంగడి మీద అంగడిలో ఉన్నాను.
మాది సార్. ఆ అంగట్లో నేను ఉన్నాను అందుకని చెప్పి అది అంబేద్కర్ నగర్ పదకొండవ వార్డు సార్.
నీ ఇల్లు ఎక్కడ? ఆ అబ్బాయిది
అబ్బాయిది అమ్మవారు గుడి పాతూరు, పోలేరమ్మ అక్కడ సార్.
పోలేరమ్మ.